చక్రధర్ మామయ్యతో మీ అమ్మ ఫోటో ఉందేంటి అని అక్షయ్ గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి అవని ఏం సమాధానం చెప్పకుండా అలా బిత్తర చూపులు చూస్తూ ఉంటుంది. ఏంటి చక్రధర్ మా నాన్నతో మీనాక్షి ఫోటో దొరికిందా ఇప్పుడు ఎలా అని అనేసరికి, ఇది ఇప్పటి ఫోటో కాదు, ఇది చాలా రోజుల క్రితం ఫోటో అంటే అని అనేసరికి ఇక అవని అయితే ఏం చెప్పాలో తెలియక బాధపడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే చాలా కోపంగా ఆలోచిస్తూ అవని వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా ఈ ఫోటో అనవసరంగా దొరికిందే, నేను ఇది ఎలా మిస్ చేసుకున్నాను అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఈ ఫోటో బట్టి చూస్తుంటే మీ నాన్నకి చక్రధర్కును చక్రధర్ అంకుల్కును నా మీ అమ్మకి చాలా మంచి పరిచయమే ఉంది అని అనేసరికి భానుమతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న పార్వతి కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అసలు వాళ్ళిద్దరు కలిసిన ఫోటో ఉండడం ఏంటి అని. ఇక పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, నిజం బయటపడుతుందేమోనని. ఇక శ్రీయ అయితే ఈ ఫోటో ఈ ఫోటో మీ అమ్మ అంత భద్రంగా దాచుకుందంటే ఏంటి విశేషం, చక్రధర్ బాబాయ్కి మీనాక్షికి ఏదో ప ఏదో దగ్గర పరిచయమే ఉన్నట్లుగా ఉంది, చాలా క్లోజ్గా ఉన్నారు, దగ్గ బాగా పరిచయం ఉన్నట్లుగా ఉంది అని అనేసరికి మా అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. దీన్ని బట్టి చూస్తే చక్రధర్ బాబాయ్ చాలా రోజులుగా తెలుసు మీనాక్షికి అని చెప్పేసి అంటూ అవనీని అయితే నానా విధాలుగా అడు అనుకుంటూ అంటూ ఉంటూ అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి పల్లవి అయితే అసలు నా ఈ ఫోటో ఎలా దొరికింది, ఈ ఫోటో నేను ఎలా మిస్ చేసుకున్నాను, ఈ ఫోటో గురించి ఆరా తీస్తే ఖచ్చితంగా చక్రధర్ మా నాన్న అవని వాళ్ళ నాన్నే అని తెలుస్తుంది, ఇప్పుడు ఎలా అని అనేసరికి అవని అయితే ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పకుండా. ఇక అక్కడే ఉన్న భానుమతి అయితే ఆ ఫోటో తీసి అసలు నా అల్లుడితో మీ అమ్మ ఎందుకు ఫోటో దిగింది అని చెప్పేసి చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. అలా ఆ ఫోటో చూసి భానుమతి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అసలు నీ ఫో మీ అమ్మకి ఈ ఫోటోకి ఏంటి సంబంధం, నా అల్లుడికి మీ అమ్మకి ఏం సంబంధం అని చెప్పేసి అనేసరికి అందరూ షాక్ అయ్యి అవనీని అయితే నానా విధాలుగా నిలదీసేసరికి అవని అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ఏంటే బెల్లం కొట్టిన రాయిలా అలా చూస్తున్నాం, సమాధానం చెప్పు, మీ అమ్మ నా అల్లుడితో ఎందుకు ఫోటో తీసుకుంది అని గట్టిగా అడుగుతూ ఉంటుంది భానుమతి. అలా అడిగేసరికి అవని అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా దీన్ని కవర్ చేయాలి అని పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భానుమతి వీళ్ళందరూ అయితే ఆ ఫోటో చూసి చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అందరూ షాక్లో ఉంటారు. చక్రధర్ మామయ్యకును మీనాక్షి ఆంటీకి ఏంటి సంబంధం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇక అవని అయితే కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంటుంది. ఎవరికి ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతారు అందరూ అవనిని.